హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మనం సింపుల్గా తక్కువ టైంలోనే మనము పని పండుగ వేళ ఈజీగా పని చేసుకోవచ్చు. అంటే ఒకే బ్యాటర్తో ఇలాంటి పూర్ణాలు లేయర్ పల్చగా ఉంటుంది, అందులోనూ క్రంచీగా ఉంటుంది చల్లారిన. మరి అదే బ్యాటర్తో ఇలాంటి పునుగులు కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక గంట నానబెట్టిన కందిపప్పు మూడు కప్పులు నీళ్లు పోసి కుక్కర్లో మూడు విజిల్స్ రానివ్వాలి. ఇక్కడ క్లిప్పు మిస్ అయింది, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు శనగపప్పు అయినా తీసుకోవచ్చు. ఇది మాత్రం నాలుగు గంటలు నానబెట్టిన ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ మాత్రం వన్ అవర్ చాలు. ఇది మాత్రం ఒక కప్పు బయట సూపర్ మార్కెట్లో కొన్న బియ్యపిండి, కొంచెం వాటర్ వేసి అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మొదట మనము మినప్పప్పుని ఇలా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇడ్లీ రవ్వ బియ్యపు రవ్వ ప్లేస్లో రెండు కప్పుల బియ్యమైనా నానబెట్టి ఇలా బ్యాటర్ గట్టిగా చేసుకోవచ్చు. అదైనా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా చేస్తే పైన లేయర్ చాలా పల్చగా వస్తుంది, ప్లస్ క్రంచీగా ఉంటుంది. అందుకే ఈ మెథడ్ చెప్తున్నా. అంతే, మనం చేసుకున్న ఆ మినప్పప్పు పిండిలో ఈ ఇడ్లీ రవ్వ వాటర్ పిండేసి ఇడ్లీ రవ్వ మరి బియ్యం పిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువ మాత్రం నీళ్లు వేయకండి మొదట్లో. దీంట్లో మనము ఇది ఒక గంట నాననివ్వాలి, లేదంటే ఒక పది నిమిషాలైనా పక్కన అలా పెట్టేయాలి. ఇప్పుడు మనం పూర్ణం రెడీ చేసుకుందాం. మనం అది క్లిప్పు మిస్ అయిందన్నాను కదా, కుక్కర్లో ఉడికించింది. దాంట్లోకే ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు బెల్లం పొడి వేసి బాగా మెదిపి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్, అంటే దీంట్లో చక్కెర వేసి వేసాను కాబట్టి ఒక టీ స్పూన్ చెప్తున్నా ఇలాచీ పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా అంతా మెదిపి మనం దీన్ని స్టవ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుంటే అది బాగా గట్టి పడుతుంది మనకు బాల్లాగా రావడానికి. ఇదే ప్రాసెస్ ఓలికకు కూడా చేయొచ్చు. అయితే ఇది మరింత టేస్టీగా ఉండడానికి మనం దీంట్లో ఒక పౌడర్ కలుపుకుంటాం. ఇది చాలామంది చాలా ఏ ఛానల్లోనూ లేకపోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి. మనం పుట్నాల పొడి అంటే పప్పుల చట్నీకి వాడతాం కదా, వేయించిన ప అవి పుట్నాలు, వాటి పొడి ఒక రెండు టీ స్పూన్లు, లేదు మీకు దాని ప్లేస్లో కొబ్బరి పొడి అయినా వేసుకోండి, ఎండు కొబ్బరి పొడి వేసి మరొక టీ స్పూన్ నెయ్యి వేసి మనం ఇలా బాగా సిమ్లో పెట్టి కలిపితే అది బాగా గట్టి పడుతుంది. ఆ తర్వాత చల్లారాక ఇలా ఉంటుంది. మనం ఎలా రౌండ్ చేస్తే అలా చూడండి, రౌండ్ చేసినాక మనం చేతికి కూడా అంటుకోదు పూర్ణం. ఇలా ఉంటే పూర్ణాలు బాగా వస్తాయి, అంటే ఆయిల్లోకి పూర్ణం పోదు. ఇప్పుడు గట్టిగా ఉన్న పిండిలో సగం పక్కన పెట్టుకున్నాం పునుగులకి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ చక్కెర, చిటికెడు సాల్ట్ వేసి అవసరాన్ని బట్టి అవసరమైతే కొంచెం వాటర్ వేసి అలా పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు పూర్ణం, చల్లారిన పూర్ణాన్ని ఇలా నేనైతే కొంచెం పెద్ద సైజే చేస్తున్నా, అది మీ ఇష్టాన్ని బట్టి సైజు చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈజీగా ఆయిల్లోకి వేసే విధానం చూపిస్తున్నా. అలా మనం ఒక చేత్తో వేసి మరొక చేత్తో అలా గిన్నె కంటే మందంగా రాదు లేయర్, అంతే. ఇప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడి అయ్యి ఉండాలి. ఆ తర్వాత వేడిగా ఉన్న ఆయిల్లో మనము పూర్ణాలు ఇలా ముంచి కేవలం మూడు వేళ్ళతోనే మనము అలా వేస్తే ఈజీగా, అంటే మందంగా లేకుండా లేయరు ఇలా పల్చగా వస్తుంది. అది మీకు మళ్ళీ నేను కట్ చేసి కూడా చూపిస్తాను ఎంత మందం వచ్చిండేది. చూడండి, ఇది మీడియం ఫ్లేమ్లో మనం కాల్చుకుంటే చూడ్డానికి లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసేసుకోవడమే, అంతే. ఇది వేసే విధానం. మరొకసారి ఇలా మనకున్న పూర్ణాలన్నీ కూడా వేసుకోవడమే. ఈజీగా ఉంది కదూ, తప్పకుండా ట్రై చేయండి. ఇవి చాలా క్రంచీగా ఈవినింగ్ అయినా కూడా మనకు మరుసటి రోజుకు కూడా పైది బాగా గట్టిగా ఉంటుంది. పూర్ణం కూడా ఆయిల్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. మన వేళ్ళు ఎక్కడుంటాయో అక్కడ మాత్రం పూర్ణం కొంచెం కనిపించే కనిపిస్తుంది అంతే. చూడండి, అలా చేత్తో మెదిపిన లేయర్ మాత్రం ఎంత పల్చగా వచ్చిందో. ఇలా మనము దీన్ని ఎక్కువ భాగం నెయ్యి, కొంతమంది పాలు కూడా ఇష్టంగా వేసుకొని తింటారు. మనము నైవేద్యానికి ఇవి చాలా శ్రేష్టము, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, లేయర్ కూడా పల్చగా ఉంది. ఇప్పుడు అదే పిండితో మనం ఇక్కడ పూర్ణ పునుగులు రెడీ చేస్తున్నాం. పునుగుల్లో కలుపుకున్నది కూడా నేను కేవలం అందరికీ తెలిసినవి: ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, తరిగిన కొత్తిమీర తరుగు. ఇక్కడ వీడియో లెంతీ అవుతుందని నేను ఓన్లీ ఆ క్లిప్స్ ఏమీ యాడ్ చేయలేదు, అంతే. మనం కలుపుకున్న బ్యాటర్లో అవన్నీ మిక్స్ చేసి ఇలా మీకు ఒకవేళ పలచగా అనిపించిందంటే ఒక స్పూన్ మైదా వేసుకొని వేసేయడమే. దీనికి ఎటువంటి సోడా అవసరం లేదు. మనం ఈవినింగ్ స్నాక్ అయినా చేయొచ్చు, లేదంటే అలా పూజకు కూడా పెట్టుకోవచ్చు ఉల్లిగడ్డ లేకుండా.
మరి మీరు మన యొక్క అవసరాన్ని బట్టి ఇలా పండుగ వేళ ఈజీగా తక్కువ సమయంలోనే వీటిని మనము రెడీ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది? ఈజీగా ఉంది కదా. ఇది ఇలా కొబ్బరి చట్నీ, టమాటా చట్నీకి బెస్ట్ కాంబినేషను. మరి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఓలిగలు, కొబ్బరి ఓలిగలు, పూర్ణం ఓలిగలు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.